Hi hello friends, welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం సండే స్పెషల్ fish pulusu ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ఒక కేజీ ఫిష్ను మనం క్లీన్గా పెట్టేసుకోవాలండి. అలాగే మూడు ఆనియన్స్, మూడు టమోటాలు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి తీసుకుందాం. అలాగే కొద్దిగా జీలకర్రను కూడా తీసుకుందాం. వీటన్నిటిని మిక్సీ బౌల్లో వేసి మనం మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే పేస్ట్ చేస్తే గ్రేవీ అనేది బాగా వస్తుంది, పులుసు అయినా థిక్గా వస్తుంది. సో దీన్ని పేస్ట్ చేసేసుకుందాం. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ని పెట్టుకొని కళాయి పెట్టుకొని three or four tablespoons oil వేసుకోవాలండి. ఎందుకంటే మనకి నాన్ వెజ్లోకి ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది. నూనె కొంచెంగా కాగిన తర్వాత దీనిలో కొద్దిగా మెంతులు, అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తాన్ని మంచిగా మగ్గించాలి. బాగా చిటపటమన్నప్పుడు దీనిలోకి రెడీగా పెట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ని వేసేసుకుందాం. దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మగ్గించాలండి. ఇప్పుడు ఒక నాలుగైదు చింతబొట్టలు తీసుకొని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఎంత ఎవరికి ఎంత పులుపు సరిపోతుందో అంత తీసుకోవాలండి. అలాగే ఇది అలా మీడియం ఫ్లేమ్లో మగ్గిస్తే ఆయిల్ అంతా బయటకు వచ్చేసి వదిలేస్తుందండి. అంతవరకు వాటర్ బబుల్స్ కూడా వస్తాయి మనకు పైకి బబుల్స్ లాగా. అంతవరకు దీన్ని మనం మగ్గించుకోవాలన్నమాట. ఇది బాగా మగ్గుతున్నప్పుడు దీంట్లోకి మనం కారాన్ని వేసుకోవాలి. నేనైతే మసాలా కారాన్ని వేస్తున్నానండి. మసాలా కారం వేసుకుంటే కూరలో బాగుంటుంది. దీన్నే కర్రీ కారం అని కూడా అంటారు. దీన్ని ఒక టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. అలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే నార్మల్ కారాన్ని కూడా ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. మీరు ఒకే కారాన్ని కూడా యూస్ చేయొచ్చు. నార్మల్ కారాన్ని ఒక టేబుల్ స్పూన్, మొత్తం త్రీ టేబుల్ స్పూన్ కారం పట్టింది. నాన్ వెజ్కి కారం అనేది ఎక్కువగానే ఉండాలి. దీంట్లోకి జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా వీటన్నిటిని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా మనం వేసుకోవాలి. ముందుగానే సాల్ట్ వేసేసుకుంటే మనకి ఎక్కువ అయిపోతుంది. సో కొద్దిగా వేసుకొని ఇంకా సాల్ట్ ఎక్స్ట్రా పడుతుందంటే లాస్ట్లో కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. సో సరిపడా సాల్ట్ని వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు చూసారా, అలా మొత్తం వేగి వేగిపోయింది కదా, బాగా మగ్గిపోయింది. దీంట్లోకి రెడీగా పెట్టుకుని చింతపండు పులుసుని వేసేసుకున్నాం కదా. ఇలా వేసుకొని కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం పులుసు తయారు చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఇది ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత రెడీగా పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని అందులో వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మొత్తాన్ని కలియబెట్టి మూత పెట్టేసుకోవాలి. ఇది ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి అలా మగ్గింది. మనం వేసిన చింతపండు రసం అనేది మగ్గితే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదు, ఎందుకంటే ఇది ఫిష్ కాబట్టి. అదే చికెను మటన్ అవైతే ఎక్కువసేపు ఉడకాలి, ఇది అవసరం లేదు. మీట్ అయితే ఉడకాలి, ఫిష్ కాబట్టి అవసరం లేదు. పైగా మనం కొద్దిగా కొత్తిమీరని చల్లుకోవాలి చివరిలో. కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఫిష్లోకి చాలా బాగుంటుంది కదా.
చల్లుకున్న తర్వాత లాస్ట్లో ఫిష్ మసాలా అంటారు దీన్ని. ఇది మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు, మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. దీన్ని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిస్తే చాలా టేస్టీ అయిన fish pulusu రెడీ అయిపోతుందండి. మీకు నచ్చితే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంది, చాలా టేస్ట్గా వస్తుంది. మీకు నా వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా టేస్టీ అయిన వంటల్ని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. చూసారుగా fish pulusu చాలా బాగా వచ్చిందండి. ఎంతో ఈజీ ప్రాసెస్లో ఫైవ్ మినిట్స్లోనే fish pulusu ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించాను కదా. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. ఇది చల్లగా అయ్యాక తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you thank you for watching our video.